నమస్కారం జే సేవేన్యూస్ కి స్వాగతం అక్రమ కేసులు పెట్టి నన్ను ఏపీ పోలీసులు అనేక విధాలుగా వేధించారు ముంబై సినీ జత్వాని నన్ను వేధించిన అధికారులకు సంబంధించి అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి నా దగ్గర ఉన్న ఆధారాలన్నిటినీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందిస్తాను మరికొద్దిసేపట్లో ఇక్కడి నుండి విజయవాడకు బయలుదేరి వెళుతున్నాను నా కుటుంబ సభ్యులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశారు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నాకు సపోర్ట్ చేస్తుందని భావిస్తున్నాను సోషల్ మీడియాలో కొందరు నాపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు డబ్బుల కోసమే మాట్లాడుతున్నారని నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మాట్లాడుతున్నారు నాకు జరిగిన అన్యాయంపై విచారణ జరిపి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను ఏపీ ప్రభుత్వంపై నాకు పూర్తి నమ్మకం ఉంది What I want to say right now is, so many powerful men have abused their position, power, authority, legal privilege, contacts with the sole motive, motive of benefiting monetarily, of unlawfully and wrongfully character assassinating me. Oh. क्या लगता है की अब आंध्र प्रदेश आप जाने वाले हैं क्या उनकी सरकार से आपको उम्मीद है कि आपके साथ इंसाफ i have faith in my innocence and i'm sure that uh, you know the government is going to help that come out and, and, and they punish the culprits yeah. severely so that they cannot repeat this आपके अफसर में बहुत सारे अफसरों ने, तो ना ना ने आप, आप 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 का अपने नाम क्या है और दोस्ती बेसिक आपको आंध्र प्रदेश की सरकार कह रही है हम आपके साथ है यह सरकार का कहना है